అందరికీ నమస్కారం అండి. నా పేరు నితిన్ రావు, రావుస్ విద్యా సంస్థల మేనేజింగ్ డైరెక్టర్ని. ఈరోజు మా సంగారెడ్డి బ్రాంచ్, రావు స్కూల్ సంగారెడ్డి బ్రాంచ్లో వెరీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. మాకు ఆల్ ఆఫ్ ఎ సడన్గా ఫోన్ కాల్ రావడం జరిగింది. స్టాఫ్ని ఏబీవీపీకి సంబంధించిన మహేష్, ఆకాష్ అనే వ్యక్తులు వచ్చి అటాక్ చేయడము, గ్లాసులు పగలగొట్టడము, బస్సు పగలగొట్టారు ఒకటి. అన్నిటికన్నా మించి అవంటే పర్లేదు కానీ స్టాఫ్ పైన చేయి చేసుకోవడం, దానికి మించి టెర్రరిస్టు ఉన్మాద భావాలతో ఉన్న ఈ వ్యక్తులు ఆకాష్, మహేష్, రాజు అనే వ్యక్తులు లేడీస్ పైన, స్టాఫ్ టీచర్స్ పైన కూడా అటాక్ చేయడం జరిగింది. ఒకరి కాలు విరగడం జరిగింది, ఒకరికి గ్లాస్ గుచ్చుకోవడం జరిగింది, తర్వాత ఇంకొకరు కూడా స్వల్ప గాయాలు జరిగినాయి. అదేవిధంగా మాకు మేల్ స్టాఫ్కి కూడా చాలా ఇబ్బందికరంగా బూతులు తిట్టడము, వాళ్ళపైన అటాక్ చేయడము, మా సెక్యూరిటీ గార్డ్స్ని కడుపులో గుద్దడం, చాలా దారుణం చేయడం జరిగింది. ఇది ఉన్మాద టెర్రరిస్ట్ భావాలు, తర్వాత రేపిస్టులకు ఉండే భావాలు, చెడగొట్టాల, నాశనం చేయాలనే ఇటువంటి భావాలు ఉన్న వ్యక్తులు యూనియన్లో ఉండడం అనేది చాలా దురదృష్టకరం. ఇంతకుముందు నేను కూడా చిన్న ఉన్నప్పుడు ఏబీవీపీ అనేది చాలా పద్ధతిగా ఒక గుడ్ ఇంటెన్షన్తో చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళని చేర్చుకోవడం వల్ల వాళ్ళకు ఒక అవగాహన లేకపోవడము, అసలు ఎందుకు పర్పస్ అనేది, ఒక యూనియన్ ఎందుకు ఉంది సొసైటీలో, ఎందుకు దాని యొక్క వాళ్ళ పర్పస్ ఏంటి అనేది మర్చిపోయి ఎగబడము, దుర్మార్గానికి పాల్పడము, పాల్గొట్టడము, తర్వాత ఉన్మాదం చేయడము, చాలా దారుణంగా టీచర్స్, లేడీ టీచర్స్ అని కూడా చూసుకోకుండా పిచ్చి పిచ్చి బూతులు మాట్లాడడం. ఇప్పుడు ఒక స్కూలు వ్యవస్థ అంటేనే డిసిప్లిన్, తర్వాత ఒక పిల్లల కోసం పనిచేయడం అనేది జరుగుతుంది. వాళ్ళు రావడం ఇంటెన్షన్ ఏంటంటే పిల్లల్ని అంటే వాళ్ళకి మెంబర్షిప్ చేయాలని. ఎవరిని మెంబర్షిప్ చేస్తారు? మేము అప్పటికి చెప్పడం జరిగింది, ఇదేం కాలేజీ కాదు ఎన్రోల్మెంట్ చేయడానికి, చిన్న చిన్న పిల్లలు ఉంటారు. ఆల్రెడీ మీకు తెలుసు చాలా సంఘటనలు జరుగుతున్నాయి మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. ఇట్లాంటి డేటా అంతా కూడా బయటికి వెళ్ళిపోయి వాళ్ళకి అవగాహన లేకుండా వాళ్ళు చిన్న చిన్న పిల్లల్ని, తర్వాత రేప్స్ జరగడము, ఆడపిల్లలకి చాలా ఇబ్బందికరంగా జరగడం అనేది జరుగుతూ ఉంది. ఇటువంటి డేటా కనుక బయటికి ఇస్తే మా పైన మాకు ఎంత బ్యాడ్ నేమ్ వస్తుంది, అదేవిధంగా ఎంత బ్యాడ్ థింగ్స్ జరుగుతాయి. ఇలాంటివి మేము ఇవ్వము అని అన్నందుకు మా మీద దౌర్జన్యం చేయడము, బెదిరించడము, తర్వాత పిచ్చి పిచ్చి ఆరోపణలు చేయడం, ఏదో రకంగా బ్లాక్మెయిల్ వ్యవహారాలు చేయడం అనేది బాగా ఎక్కువ అయిపోయింది ఈ కాలంలో. ఎస్పెషల్గా ఈరోజు జరిగిన సంఘటన అయితే నేను ఇంతకాలంగా నేను ఎన్నో యూనియన్స్ చూశాను, కానీ ఇటువంటి వ్యక్తులు ఏబీవీపీలో ఉండి ఇంత దారుణంకి పాల్పడడం అనేది చాలా దురదృష్టకరం అండ్ వెరీ అన్ఫార్చునేట్ సిచ్యువేషన్. ఇటువంటి మన సమాజం ఎటు పోతుంది, ఏ డైరెక్షన్లో పోతుంది, అసలు పిల్లలు ఎలా తయారవుతున్నారు అనే దానికి చాలా బాధ అనిపిస్తుంది. ఈరోజు జరిగిన సంఘటనకి అసలు మొత్తం స్టాఫ్ అంతా భయాందోళన చెందారు, చిన్నపిల్లలు కూడా భయాందోళన చెందారు. పర్పస్ ఆఫ్ the union అనేది స్టూడెంట్స్ కోసం మంచితనం కోసం పోరాడాలి, కానీ ఇటువంటి దౌర్జన్యాలు, తర్వాత టెర్రరిస్ట్ భావాలతో పెంచి పోషించే వాటికి ఖచ్చితంగా యూనియన్స్ అన్నీ కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఇది మొత్తము ఎప్పుడు స్టార్ట్ అయిందంటే, నిన్న మా దగ్గరకి ఒక ముగ్గురు వ్యక్తులు యూనియన్ తరఫున రావడం జరిగింది. వచ్చేసి వాళ్ళు మాకు మెంబర్షిప్ ఇవ్వాలి చిన్నపిల్లలు అని అంటే అట్లా కుదరదు, ఎందుకంటే వీళ్ళు అండర్ ఏజ్ పిల్లలు, ఇన్ఫర్మేషన్ ఒక్క నంబర్ కూడా బయటికి ఇవ్వడానికి కుదరదు అన్నప్పుడు బెదిరించారు. ఏం మాకు ఇవ్వరా, మేము అడిగితే ఇవ్వమా, మీరు ఏమనుకుంటున్నారు అని చెప్పేసి గట్టి గట్టిగా మాట్లాడడం, మా ఒక స్టాఫ్ పైన పీఈటీ విజయ్ గారి పైన చేయి చేసుకోవడం జరిగింది. చేయి చేసుకున్నందుకు మా సెక్యూరిటీ వాళ్ళందరూ కలిసి బయటికి పంపించడం జరిగింది. బయటికి ఇట్లా పంపిస్తారా, ఒక రెస్పెక్ట్ లేకుండా చేస్తారా అన్న ఉద్దేశంతో ఈరోజు ఒక 30 మంది వచ్చి గుండాల మాదిరిగా అసలు మరీ దౌర్జన్యంగా అసలు మీదికి వచ్చి ఎవరు చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ఆడపిల్లలు అసలు ఎవరున్నారని చూడకుండా మొత్తం కంప్యూటర్లు డ్యామేజ్ చేశారు. తర్వాత అసలు స్టాఫ్ మొత్తాన్ని భయాందోళనకు గురి చేశారు. ఎస్పెషల్గా ఆడపిల్లలు, స్టాఫ్, టీచర్స్ ఎవరైతే వాళ్ళు పనిచేయడానికి వస్తారో వాళ్ళ మీద ఇటువంటి చూపించడం అనేది కంప్లీట్గా దుర్మార్గం. It's not good for the society. I hope they will work, they will rethink all the ABVP or any union for that matter. వాళ్ళు వాళ్ళ తీసుకునే బాడీలోకి తీసుకునే స్టేట్ బోర్డులోకి తీసుకునే వ్యక్తులు కానీ, డిస్టిక్ బోర్డులోకి తీసుకునే వ్యక్తులు కానీ చూసి ఆచితూచి వాళ్ళకి పొజిషన్స్ అనేది సెక్రటరీ కానీ కమిటీలోకి తీసుకోవాల్సింది కోరుతున్నాం. లేదు అంటే వాళ్ళకి ట్రైనింగ్ అన్న ఇవ్వండి. అసలు పర్పస్ ఏంటి, ఎందుకు ఉంది అనేది అసలు అవగాహన లేకుండా రౌడీలు గుండాలుగా మాదిరిగా చేస్తుంటే సొసైటీకి మనం రేపు టెర్రరిస్టులను తయారు చేస్తున్నామా లేకపోతే ఉన్మాదులను తయారు చేస్తున్నామా, దేనికోసం సమాజాన్ని ఎటు తీసుకెళ్ళడానికి ఇవన్నీ ఎన్ని యూనియన్స్ ఎటు వెళ్తున్నాయి అనేది దయచేసి ఆలోచించుకోవాల్సిందిగా కోరుతున్నాం.